ఎందుకని? అందరూ బాగుండాలి అని కోరుకున్నవాడు నేను పెద్ద పొరపాటు చేయకుండా ఉండడానికి కారణం నాకంత పెద్ద కోపం రాకపోవడం. అంత పెద్ద కోపం రాకపోవడానికి కారణం అంత పెద్ద కోపం రావడానికి కావలసిన పరిస్థితులు ఏర్పడకపోవడం. కారాగారంలో ఉన్న వాళ్ళందరూ మహా తప్పు స్వభావం కలిగిన వాళ్ళు కారు. ఒక్కొక్క సందర్భంలో వాళ్ళ మనసు అదుపు తప్పిపోయింది, విశేషమైన క్రోధాన్ని పొందేశారు. ఆ క్రోధంలో అదుపు తప్పిపోయారు. అదుపు తప్పిపోయి ఒక తప్పు చేశారు. ఆ తర్వాత ఎంత విచారించినా ఎక్కడో కారాగారంలో ఉండిపోయారు. ఈశ్వరా, నాకు ఆ పరిస్థితి ఏర్పడలేదు, నేను ప్రశాంతంగా ఉండగలిగాను. నేను ఏ పరిస్థితులు కలగకపోవడం వల్ల అంత కోపాన్ని పొందలేదో ఆ పరిస్థితులే అందరి యందు కలుగుగాక, ఎవరూ అంతటి క్రోధమును పొందకుండా ఉండెదరుగాక, జగదంబాల అనుగ్రహించు సమాజాన్ని అని ఎవడు ప్రార్థన చేస్తాడో వాడు ఉత్తమ సాధకుడు. మూడవ విషయం మీరు పరిశీలించండి, కోపము చేత దిద్దుట అనేటటువంటిది సాధ్యం కాదసలు. ఎందుచేత అంటే కోపము వ్యగ్రత. ఆ వ్యగ్రతలో వాక్పారుష్యం ఉంటుంది. వాక్కునకు ఏ విధమైనటువంటి సున్నితత్వం ఉండదు. ఆ సున్నితత్వం లేకుండా మాట్లాడేటటువంటి మాటలు అవతలవాడి మనసుకి కష్టం కలిగిస్తాయేమో కానీ సేద తీర్చి వాడిని సరి అయిన మార్గంలో ప్రయాణించేటట్టు చెయ్యవు. అదే తప్పు చేసిన వాడైనా సరే మీరు ప్రేమతో మాట్లాడి, ప్రేమతో మీరు కూర్చుని ఆయనతో చర్చించి చేసినటువంటి పరిష్కారం శాశ్వత పరిష్కారం. శత్రుత్వానికి, పగకి, కక్షకి, కార్పణ్యానికి అవకాశం ఉండదు. ప్రేమ చాలా చాలా గొప్పది. అందుకే సహనము, ఓర్పు, ప్రేమ ఈ రెండు ఈశ్వరదత్తమైనటువంటి గుణములు. ఇవి భగవద్విభూతి, దేవతాంశలు. అవి ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోకపోతే కోపానికి వశపడిపోయినటువంటి వ్యక్తి ఎంతటి ప్రమాదకరమైనటువంటి స్థితికైనా వెళ్ళిపోతాడు. కోపాన్ని నిగ్రహించుకుని కోపాన్ని పరిశీలనం చేసుకోవడం వచ్చినటువంటి వ్యక్తి కోపాన్ని పరిశీలనం చేసుకోవడంలో పండిపోయిన స్థితికి వెళ్ళిపోయాడు. ఆయన అద్భుతమైన స్థితిని పొందాడు అనడానికి ఉదాహరణ ఎక్కడ ఉంటుంది అంటే, ఆయన మనసులో కోపం పుట్టవలసినటువంటి అవసరంలో కోపం పుట్టదు, దాని స్థానంలో కారుణ్యం పుడుతుంది, దాని స్థానంలో ప్రేమ పుడుతుంది, దాని స్థానంలో దయ పుడుతుంది. ఆ స్థితికి వెళ్ళిపోయిన వాడెవరో వాడు జ్ఞాని, వాడు మహాభక్తుడు, ఆయన ఆగ్రహించడు. అందుకే పాల్ బ్రంటన్ ఒక పుస్తకం రాశాడు, భారతదేశంలో నా అన్వేషణము అని, రహస్య భారతంలో అన్వేషణ అని దాన్ని అనువాదం చేశారు.
బ్రంటన్ ఒక విషయం రాశాడు. నేను దక్షిణ భారతదేశం వచ్చి కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని కలుసుకున్నప్పుడు నాకు తెలియక నేను అడగకూడని ప్రశ్నలు అడిగినప్పుడు వారి ముఖంలో కోపం నాకు కనపడలేదు. వారి ముఖంలో ఒక దీప్తి, ఒక అవ్యాజమైన ప్రేమ, ఒక కాంతి స్ఫుటంగా నాకు గోచరించాయి. నా జీవితంలో నేను ఆ ముఖాన్ని మరిచిపోను అని రాసుకున్నాడు. అవతల వారికి తెలియనితనం, అవతల వారి అమాయకత్వం, వారు నేను పండినంత పండిన వారు కారు. అందుకని వారు వృద్ధిలోకి రావాలని కోరాలి తప్ప చెయ్యి చెయ్యి కలిస్తే కదూ ధ్వని, వారి మీదకి నేను యుద్ధానికి ఎడితే వచ్చే ఉపయోగం ఏముంటుంది అని మిన్నకున్నవాడెవరున్నాడో వాడు తన కోపాన్ని తాను పరిశీలించుకున్నవాడు. కాదు అని మీరు ప్రతిస్పందించారనుకోండి, అవి ఇబ్బందులకు కారణమవుతాయి. అందుకే వివిధ స్థాయిలలో కోపాన్ని పరిశీలించుకోవడం నేర్పుతుంది. అలా జీవితంలో కోపం రావలసిన స్థానంలో ధర్మభంగం కలిగిందని కారుణ్యము ఉద్భుతమైన వాడెవరున్నాడో వాడు మహాపురుషుడు. అది సామాన్యమైనటువంటి స్థితి కాదు, అది పండిపోయినటువంటి స్థితి, అది జ్ఞానిగా మారిపోయినటువంటి స్థితి, ఈశ్వరానుగ్రహము పరిపూర్ణమైపోయినటువంటి స్థితి. యథార్థమునకు శ్రీరామాయణం ఇదిగో ఈ స్థాయికి చేరిపోయినటువంటి ఒక మహాపురుష దర్శనంతో ప్రారంభమవుతుంది. శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి నారద మహర్షి వచ్చినప్పుడు కొన్ని ప్రశ్నలు వేశారు. కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో అనసూయకః అన్నారు. పదహారు గుణములు పరిపూర్ణముగా ఉన్న మనుష్యుడు ఈ కాలమునందెక్కడున్నాడు? భగవంతుడి గురించి చెప్పమని అడగలేదు. పదహారు గుణములున్న మనుష్యుడు ఎవరున్నాడు? అటువంటి మనుష్యుడు ఎవరైనా ఉంటే నాకు చెప్పని అడిగాడు. ఉన్నాడు, రాముడు ఉన్నాడు. ఈ కాలమునందే పరిపాలన చేస్తున్నాడు, అయోధ్యా పట్టణాన్ని రాజధానిగా చేసుకుని ఉన్నవాడు అని సంక్షేప రామాయణాన్ని నారద మహర్షి వాల్మీకి మహర్షికి వివరించారు. దాన్నంతటినీ విన్నారు. అందులో జితక్రోధో, కోపమును అదుపులో ఉంచుకున్నవాడు. ఎందుకంటే కోపాన్ని పూర్తిగా విడిచిపెట్టేయడం కాదు, కోపాన్ని సాధనంగా వాడుకోవడం రావాలి. ఎందుకంటే అస్సలు కోపమే మీరు చెందలేదనుకోండి, వ్యవస్థని చక్కపెట్టడం సాధ్యం కాదు. అందుకే వ్యవస్థని చక్కపెట్టాలి అంటే ఒక్కొక్కసారి కోపాన్ని నటించాలంతే, దాన్ని ఒక ఉపకరణంగా వాడుకోవాలి. తండ్రి పిల్లలందరినీ ఒక మార్గంలో పెట్టవలసి వచ్చిందనుకోండి, ఒక్కసారి బయటకు వచ్చి ఏరా అని ఇలా అన్నాడు అనుకోండి, పిల్లలందరూ నిశ్శబ్దం అయిపోతారు.
అలాగని తను వశపడిపోయాడు అనుకోండి, ఆ తర్వాత ఇంకా పూజ చేసుకోలేడు. పిల్లలందరూ అల్లరి చేస్తున్నారు, తను పూజ చేసుకుంటున్నాడు. ఏమిరా బుద్ధి ఉందా లేదా, పూజ చేసుకుంటుంటే ఏమిట్రా అల్లరి, ఒక పది నిమిషాలు సరిగా కూర్చోలేరు అన్నాడు ఇలా వేలు చూపించి. అందరూ మిన్నకున్నారు. ఇప్పుడు తను కోపంతో ఊగిపోతూ పూజలో కూర్చున్నాడు అనుకోండి, పూజ మీద నిలబడదు మనస్సు, ఊగిపోతుంది మనస్సు. అలా ఊగిపోతే ఎంత తొందరగా ఊపిరి పీల్చారో అంత తొందరగా ఆయుక్షీణం అయిపోతుంది. అందుకే అసలు కోపం ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఎవరు కోపాన్ని పొందాడో వాడి మీద ప్రభావం చూపిస్తుంది. అవతలవాడు కోపం వల్ల ప్రభావితుడు అయ్యాడా లేడా మనం చెప్పలేము. నేను అవతల వారి మీద చాలా కోపం పెట్టుకుని ఏదో తిట్టాను అనుకోండి, ఆయన అంతా విని రామచంద్రమూర్తి పరబ్రహ్మార్పణమస్తు అని వెళ్ళిపోయాడు అనుకోండి. ఇప్పుడు కోపం పడి నేనేమైనట్టు, నాకు ఆయాసం వస్తుంది, నాకు అనారోగ్యం వస్తుంది. ఆయన దాన్ని పుచ్చుకోలేదు కాబట్టి ఆయన ప్రశాంతంగా ఉంటాడు. అందుకే కోపం ఎవరిని పాడు చేస్తుంది అంటే ఎవరు కోపం తెచ్చుకున్నాడో వాడిని పాడు చేస్తుంది. అందుకే కోపమంత శత్రువు లోకంలో ఇంకొకటి లేదు. రాముడు జితక్రోధో, కోపాన్ని అదుపులో ఉంచుకుంటాడు. కోపం తెచ్చుకుంటాడు, వదిలిపెట్టేస్తాడు. ఎందుకని? వ్యవస్థని చక్కదిద్దడానికి ఇలా వేలు చూపిస్తాడు. అంతకన్నా పరిధి దాటితే తాను కోపానికి వశపడిపోతాననుకుంటే ఆ మెట్టు దాటడు, ఆ హద్దు దాటడు. ఎందుకని అలా వశపడిపోయాడో రాక్షసుడైపోతాడు. అందుకే తనని తాను నిగ్రహించుకుని నిలబడతాడు. కోపాన్ని ఒక సాధనంగా వాడతాడంతే, వ్యవస్థని చక్కబెట్టడానికి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క గుణములలో ఒకటిగా అడిగాడు వాల్మీకి మహర్షి, జితక్రోధో అని అడిగాడు. సంక్షేప రామాయణం నారద మహర్షి చెప్పారు. ఇప్పుడు దాన్ని ఆలోచన చేస్తూ మాధ్యాహ్నిక సంధ్యావందనం చేయడం కోసమని తీర్థస్నానం కోసం బయలుదేరాడు. వెనక భరద్వాజుడని శిష్యుడు బయలుదేరాడు. గురు శిష్య సంబంధం అంటే ఏమిటో చెప్తారు రామాయణంలో. గురువుగారు బయలుదేరుతున్నారు అంటే గురువుగారు స్నానం చేస్తే తర్వాత కట్టుకోవలసిన బట్ట, గురువుగారు తుడుచుకునే బట్ట, గురువుగారి నీరు అవసరం ఉంటుంది కాబట్టి ఒక పూర్ణ జలకలశం, గురువు గారికి ఎప్పుడు ఏది అవసరం అవుతుందో అది ఆయనకి ఏర్పాటు చెయ్యడం కన్నా ధన్యత జీవితంలో ఇంకేం ఉండదు. అదొక మహదవకాశం అంతే.